హలో అండి, welcome to Smart Lady Smart Thoughts. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఇక ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే వేడి వేడిగా ఒక కప్పు కాఫీ అనేది తీసేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే నేను మాది ఫ్రంట్ డోర్ అనేది పాడైపోయిందండి, అందుకని మళ్ళీ ఎల్జీ అనమాట. మనకి సోనీ కానీ ఎల్జీ కానీ వర్ల్పూల్ ఇలాంటి బెస్ట్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇంకా టాప్ తీసుకున్నాము, దానిలో ఇంకా బట్టలు అనేది వేసేసాను అనమాట. వాషింగ్ అయితే ఆన్ చేశాను. తర్వాత ఇంకా మా మేడ్ అయితే వచ్చిందండి. చూసారా ఎంత ఫాస్ట్గా చేసేసుకుంటుందోనండి. వాళ్ళు మనం చేసే హాఫ్ అన్ అవర్, నాకైతే రియల్గా అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇల్లంతా క్లీన్ చేసుకోవాలంటే. తనకైతే ఒక జస్ట్ టెన్ మినిట్సేనండి. సో ఎప్పటికీ నేను వెనక ఉండి మాటలు చెప్తూనే ఉంటాను అనమాట. సో ఇంకా తనైతే వెళ్ళిపోయింది అన్నీ కూడా చేసేసుకొని. తర్వాత వచ్చేసి ఇవి ఇంకా పల్లీలు, అలానే నెక్స్ట్ వచ్చేసి బాదం అండి. అంటే రోజుకు ఒక నట్స్ అనేది నానబెడుతూ ఉంటాను అనమాట. ఇలా మనం ఇవి ఉడికించుకొని తినటం కంటే కూడా బదులు మనం ఇలాగా నానబెట్టేసుకొని ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ బాగా నానిపోతాయి కదండి, అప్పుడు తింటే, అంటే రాగా తినాలన్నమాట, అంటే కుక్ చేసుకోకూడదు అని చెప్తున్నారు. సో ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా మా పాపకైతే ఇక్కడ నేను ఇంకా దోశలు అనేది వేస్తున్నానండి. అంటే ఇవన్నీ కూడా early morning six to nine వరకు నేను చేసినటువంటి వర్క్ అనమాట. ఇది డైలీ ఇలానే ఉంటుందండి. సో ఇంకా తనకైతే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది ఇచ్చేసాను. ఇక తర్వాత తనకైతే చాలా క్రిస్పీగా కావాలన్నమాట. ఆయిల్ కూడా చాలా తక్కువగా తింటుందండి. నేనైతే మాత్రం అంత క్రిస్పీగా అయితే తినను నేను. మీకు ఇక్కడ గరిటె చూపిస్తున్నాను చూసారా, మా బాబు అది యూఎస్ వెళ్ళే ముందు తెచ్చుకున్నాడు అనమాట. మనకి డీమార్ట్లో అండి, గుంటూరు అప్పుడు మాకు నరసరావుపేటలో డీమార్ట్ లేనప్పుడు గుంటూరు వెళ్ళి తీసుకొచ్చాము. కానీ అది బాగా వెయిట్ ఎక్కువ ఉంది. సో ఇంక అందుకని దాన్ని తీసేసాడనమాట. తర్వాత అయితే ఇక్కడ పాపకైతే ఇంకా తను ఇంటర్న్షిప్ చేస్తుందండి ఇంట్లోనే, వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇంక అన్నీ ఇంక మనం ప్లేట్లో పెట్టేసుకొని అలా సర్వ్ చేసుకుంటూ ఇవ్వాలన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉన్నాను. అదే కనుక మళ్ళీ స్కూలు ఓపెన్ చేశారనుకోండి, ఇక నేను వచ్చిందాకా ఏమి తినకుండా తాకుండా అలానే కూర్చుంటుంది ఇక. సో ఎట్లయినా టీచర్ జాబ్ అయితే చాలా బాగుంటుందండి నాకు తెలిసి మాత్రం. హాలిడేస్ హాలిడేస్ వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలతో కూడా చక్కగా కాలక్షేపం జరుగుతుంది. ఈ సాఫ్ట్వేర్లు చూస్తున్నాం కదా, ఇంకా అలానే కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే ఉంటారు. ఇక వాళ్ళు తిండి ఎప్పుడు తింటారో తెలీదు. అందుకే కాబోలు వీక్లీలో ట్వైస్ వాళ్ళకి హాలిడేస్ ఇస్తారు. నాకైతే నన్ను నా సజెషన్ ప్రకారం అయితే మాత్రం అలాంటి జాబులు చాలా హార్డ్గానే ఉన్నాయండి. అంటే శాలరీస్ ఆఫ్కోర్స్ శాలరీస్ ఎక్కువ కావని వాళ్ళకి ప్రెషర్ మాత్రం ఉంటుంది. తర్వాత ఇది పాపకండి, ఇక తనకి కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉందని చెప్పి ఇంక రోజు అనమాట. ఈ హాలిడేస్లో ఇంట్లో ఉన్నా కాబట్టి ఇక తను కొంచెం ఆ వన్ మంత్ చూసుకోవచ్చులే అని చెప్పి ఇక తనకి ఇక్కడ రోజు అనమాట డైలీ ఇంకా రాగి జావ అనేది ఇచ్చేస్తా అనమాట. సో దీనిలో వచ్చేసి మీరు ఏమేస్తారో నాకు కింద కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అంటే కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది వచ్చేసి ఇవి మజ్జిగ యాడ్ చేసుకుంటారు, అంటే రకరకాలుగా సబ్జా గింజలు అలానే షుగర్ ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే బెల్లం వేసానండి, ఎందుకంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాగ కొంచెం లిక్విడ్గానే చేసి ఇచ్చాను అనమాట.
ఇది కూడా తీసుకెళ్ళి తనకి ఇవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. ఇంకా తర్వాత ఇంకా లంచ్కి ఏదైతే ఏమి వేయాలని చెప్పి చూస్తున్నాను అనమాట. లంచ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం, వెజిటేబుల్స్ ఏమి ఉన్నాయని. అలానే ఇక్కడ కొంచెం జీడిపప్పు ఏదో మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం బాదమే యాడ్ చేస్తానండి తనకి. అలానే అప్పుడప్పుడు మనకి వర్క్ అపార్ట్మెంట్ కదండి ఇది, అందుకని ఇంకా బట్టలు సరిగా ఆరవన్నమాట. అందుకని అప్పుడప్పుడు కొంచెం వీలుంటే కనుక నాకు ఎప్పుడైనా హాలిడేస్ కనుక అయినట్లయితే ఇలా మా టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఆరేస్తాను. చాలా విశాలంగా ఉంటుందండి. ఈ మూడు నైటీలు చూపిస్తున్నాను చూసారా, ఇవి మొన్న చంద్రాలో కొన్నాను అనమాట. థౌజండ్ రూపీస్కి త్రీ నైటీస్ అనమాట. అయితే చాలా క్వాలిటీగా ఉందండి. ఫ ఫైవ్ హండ్రెడ్కి త్రీ నైటీస్ ఉన్నాయి కానీ అవి పెద్ద క్వాలిటీ లెస్ అనమాట. కానీ బాగుంది క్లాత్ కానీ అంతా కూడా. సో ఇది మా టెర్రస్ పైన వ్యూ అనమాట. చాలా బాగుంటుంది. ఫైవ్కి అయితే లేడీస్ అందరూ గ్యాదర్ అవుతారండి. అది మీకు కోటప్పకొండ కనపడుతుంది చూసారా, మూడు కొండ.